M NEWS కి స్వాగతం. విద్యార్థులు క్రమశిక్షణతో తాము అనుకున్నది సాధించేందుకు కృషి చేయాలని పదవ తరగతి పరీక్షల విద్యార్థులకు మొదటి మెట్టని మీరు బాగా చదువుకుని మంచి ప్రయోజకులు కావడమే తాము కోరుకుంటున్నామని అర్తమూరు గ్రామంలో శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు హాల్ టికెట్లు పంపిణీ చేసిన అనంతరం పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, వసుధ ఫార్మా కంపెనీ అధినేత మంత్రి వెంకట రామరాజు, గ్రామ పెద్ద పడల సుబ్బారెడ్డి అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలోని శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ పదవ తరగతి విద్యార్థులకు హాల్ టికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వసుధ ఫార్మా కంపెనీ అధినేత మంతెన వెంకటరామరాజు, పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ చైర్మన్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, గ్రామ పెద్దలు పడాల సుబ్బారెడ్డి, కర్రి వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, రామకృష్ణ సత్యనారాయణ రాజు వీచేశారు. స్కూల్ హెచ్ఎం విశేష రత్నం, పదవ తరగతి ఉపాధ్యాయులు మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు హాల్ టికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడారు. విద్యార్థులు క్రమశిక్షణతో పదవ తరగతి పరీక్షల్లో మంచి ప్రతిభ కనబరిచి పరీక్షల్లో మంచి ప్రతిభ కనబరచాలని ఆకాంక్షించారు. మీరు బాగా చదువుకొని మీరు చదువుకున్న స్కూల్ కి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
నేను చదువుకోవాలి, చదువుకోవాలి, చదువుకోవాలి. అది ఒకటే. మీరు వెళ్ళి ఆడుకోండి, చేసుకోండి, మళ్ళీ మీ టైం వచ్చినప్పుడు చదువుకుంటాం, మీ హోంవర్క్ చేసుకుని రావటం, ఇవన్నీ మీరు మీరు ఇన్కల్కేట్ చేసుకుని అండ్ ఇన్కల్కేట్ చేసుకుని ఎదరికి వెళ్ళి ఎదిగితే మంచి మంచి డిగ్రీస్ వస్తాయి. తర్వాత మీరు కాలేజీలో నిలబడతారు, మీరు సైంటిస్ట్ కూడా అవుతారు. ఏమో మీకు మీ బ్రెయిన్ బ్రైట్గా ఉంటే ఏదో కొత్త కూడా కనిపెడతారు. ఆ దేశానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీ వల్ల మీ వల్ల మీకే కాకుండా దేశానికి చాలా ఉపయోగపడుతుంది. సో దానికి ఏం కావాలి మనకు? మన మైండ్లో కరెక్ట్గా చదువుకోవాలి, చదువుకోవాలి, చదువుకోవాలి. సో మీరు ఈ రకంగా బ్లెస్ చేస్తూ, మా చిన్నప్పుడు మేము త్రీ కిలోమీటర్స్ వెళ్ళినా మాకు మాకు ఎట్లా ఉండేదంటే, ఏదైనా పుస్తకం మర్చిపోతే, పొరపాటు పుస్తకం మర్చిపోతే నెక్స్ట్ టీచరు ఉండేదా, ఆయనకి ఆన్సర్ చేయాలి అని చెప్పి ఒకరోజు నేను ఒక పుస్తకం మర్చిపోయాను ఏదో టైంలో.
మరి ఎంతోమంది పెద్దల్ని, విశిష్ట వ్యక్తులందరినీ కూడా తీసుకొచ్చి మీకు మోటివేషన్ క్లాసులు ఇస్తూ మరి మీలో ప్రతిభని వెలికి తీసి మరి మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని చెప్పి మనం ఈ కార్యక్రమాన్ని ప్రతిసారి మనం ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉన్నాం. చాలా అగ్రగామిగా మన ఇవాళ మన స్టూడెంట్స్ అందరూ కూడా మరి డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనే కాకుండా దేశాల్లోనే ఇతర దేశాల్లోనే మరి మన స్టూడెంట్స్ అందరూ వెళ్ళి ఇలా మన గ్రామానికి ఎంతో ఉన్నతి తీసుకురావడం జరిగింది. ఈ రోజున అటువంటి కార్యక్రమానికి మరి మన ఏర ద్వారా అనుకోకుండా ఇవాళ వసుధ ఫౌండేషను మరి మంత్రి వెంకటరామరాజు గారు ఇక్కడికి మరి ఒక పూజలు చేసి అంటే పూజలు చేసుకునే నిమిత్తం ఇక్కడికి తీసుకురావటం, మరి అందులో భాగంగా మన హై స్కూల్లో మన విద్యార్థులకి అటువంటి మహనీయుని వ్యక్తి చేత మరి మీకు హాల్ టికెట్లు ఇప్పించి మీరందరూ రేపు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి ఆయన ఆశీస్సులు తీసుకుంటా తీసుకోవాలని చెప్పి
ఇక్కడికి వచ్చాక అందరూ అనాథాశ్రమంలో ఇతర ఇతర వాళ్ళు అందరూ వచ్చి వీరిని కలుసుకోవటం, వాళ్ళకి వారు ఇచ్చే అన్నీ వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అనిపించింది. ఒక మనిషి సంపాదించే వాడికి ఇన్ని దానాలు చేస్తాడా? అసలు అది ఎక్కడైనా మనం చూసామా? మనమైతే ఎరగం. నిజంగా ఇవాళ నేను లక్ష రూపాయలు సంపాదిస్తే ఒక ఐదు వేలు కూడా నేను ఖర్చు పెడతానికి నాకు ఇష్టం ఉండదు. అలాంటిది మరి వారి ఖర్చు వాళ్ళు చెప్పేది వింటుంటే నిజంగా ఇటువంటి మనుషులు ఉండబట్టి ఇంకా ఈ యొక్క భారతదేశం మనం ఇంత ప్రతిష్టగా ఎదరికి వెళ్ళగలుగుతానికి అవకాశం కలిగిందని చెప్పి మీకు గర్వంగానే చెప్పగలను. ఇప్పుడు ఈ వ్యక్తిని మన వీర్రెడ్డి ఇక్కడ తీసుకురావడానికి గల కారణం ఇటువంటి వ్యక్తుల ద్వారా మీరు ఆశీస్సులు తీసుకుని ఆ హాల్ టికెట్ తీసుకుంటే రేపొద్దున మీరందరూ కూడా వారిలాగే తయారవ్వాలని చెప్పి కోరిక మాకు మాకుంది ఆ కోరిక. అంటే అంత మంచి మనసు, మంచి తత్వం, మంచి బాధ్యతలు, అంటే డబ్బు ఒకటే కాదు అన్నీ కూడా ఆయన అవలంబించుకుని ఉన్నారు. కాబట్టి అటువంటి అవలంబన మీరు ఈవేళ మీ వయసు ఎటువంటిదంటే ఇప్పుడే మార్పులు చెందడానికి అవకాశం టెన్త్ క్లాస్ అంటే ఇక్కడి నుంచి ఇటువంటి వ్యక్తులు మాటలు తీసుకుని మీరు మార్పు చెందాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి చిన్న అవకాశం మనం ఇవ్వాలి కాబట్టి నాకు ఇంతటితో విరమిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఎంతగానో ఉత్తేజపరిచి, అలాగే మరి రామరాజు గారు కూడా మన స్కూల్ తరఫున చిరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.